Hi hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో బూందీ ఖర్జూరం ఎలా వేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో అయితే చూపిస్తానండి. పక్కా కొలతలతో అయితే ఈ వీడియోలో ఉంటుంది. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. పర్ఫెక్ట్గా అచ్చు అన్నది బూందీ అచ్చు పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. బూందీ అచ్చు అంటారు, లేదంటే కరకజ్జం అంటారు, ఎవరి స్టైల్లో వాళ్ళు అలా పిలుచుకుంటారనమాట. ముందుగా ఒక గిన్నెలోకి 2 గ్లాసుల వరకు శనగపిండి తీసుకోవాలి. పచ్చి శనగపిండి అండి, మేము పప్పు ఆడిచ్చిన పిండి అనమాట. మనం కొట్టు దగ్గర పిండి డైరెక్ట్గా తీసుకునేదానికన్నా ఇలా విడిగా పప్పు తీసుకుని ఆడించుకుంటే పిండి టేస్ట్ బాగుంటుంది. 2 గ్లాసుల వరకు శనగపిండి తీసుకోవాలి. అలాగే అందులోకి అర గ్లాసు వరకు బియ్యం పిండి తీసుకోవాలి. ఇప్పుడు అందులోకి వాటర్ని యాడ్ చేసుకుంటూ జోరుగా కలుపుకోవాలండి. సాఫ్ట్గా రావాలి, ఎక్కడ గెడ్డలు లేకుండా ఉండలు లేకుండా సాఫ్ట్గా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా వచ్చేంత వరకు కూడా బాగా కలుపుకోవాలండి. కంగారు పడుతూ కలుపుకుంటే అందులోనే ఉండలు ఉండిపోతాయి కదా. ఒక 10 మినిట్స్ అలా టైం పడుతుందండి. సో బాగా వచ్చేంత వరకు కూడా, సాఫ్ట్గా వచ్చేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. మనం ముందుగా బూందీ అన్నది దూసుకోవాలండి. బూందీ వేసేసుకున్న తర్వాత అచ్చుకు రెడీ చేసుకోవాలి కరకజ్జంకి. బూందీకి చూసారు కదండి, పిండి అయితే అలా సాఫ్ట్గా జ్యూసీలా వచ్చేయాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని, చూసారు కదండి, అలాంటి చిల్లులు గిట్లలోకి మనం బూందీ అన్నది దూసుకోవాలి. 2 గ్లాసుల వరకు పిండిని పోసుకుని అలా బూందీ అన్నది దూసుకోవాలి. అలా గట్టిలోకి, చిల్లులు గట్టిలోకి పిండి పోసుకున్న తర్వాత కొంచెం సపోర్ట్ చేస్తే అందులో ఉన్న పిండి మొత్తం అలా బూందీలా సపరేట్ అయిపోతుంది. చూసారు కదా, బకెట్ పెట్టుకోవచ్చు, లేదంటే ఎవరైనా గట్టితో కొట్టినా సరే బూందీ సపరేట్ అయిపోతుంది. ఈ బూందీ దూయడం అంటే ఈజీనేనండి, టైం పడుతుంది కానీ చాలా ఈజీ. ఇది కుదిరినంతగా మనకి పాకం కుదరదు చాలామందికి. సో పాకం కుదిరితే అచ్చు అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనకి పాకం కుదిరితే అచ్చు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, బూందీ అలా దూసేసుకోవాలి. ఇది కొంచెం ఈజీయే కానీ టైం పడుతుంది. అలా మనం కలుపుకున్న పిండి మొత్తం కూడా సేమ్ అదే ప్రాసెస్లో బూందీని వేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఒకసారి బూందీ వేసిన తర్వాత గట్టిన అలా క్లీన్ చేసుకోవాలండి, లేదంటే ఆ చిల్లులో ఉండిపోయి బూందీ మొత్తం సరిగ్గా రాదనమాట. సో మనం వేసిన వాయి వాయికి కూడా గట్టిని క్లీన్ చేసుకుంటూ ఉండాలి, చిల్లులు గట్టిని. ఇంకా చూసారు కదండి, అలా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఈ సంక్రాంతికి మేము వండుకున్న పిండి వంటల్లో ఇదొకటి అనమాట. కొలతలతో అయితే చూపిస్తానండి, స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూసేయండి. ఇంకా చూసారు కదా, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ డీప్ ఫ్రై అయిపోవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకంతేనండి, తీసేసుకొని పక్కన ఒక చిల్లుల గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అలాంటి గిన్నెలోకి వేసుకోవడం వల్ల అందులో ఇంకేమన్నా ఆయిల్ ఉంటే బయటకు వచ్చేస్తుందండి. ఇంకా మిగతా పిండిని కూడా సేమ్ అదే ప్రాసెస్లో బూందీని వేసేసుకోవాలి. పిండి అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ కొలతలండి, 2 గ్లాసులు శనగపిండికి అర గ్లాసు బియ్యం పిండి వేసుకొని మళ్ళీ కలుపుకొని సేమ్ ప్రాసెస్లో బూందీని వేసేసుకోవాలి. ఒకసారి పిండిని మొత్తం కలుపుకోవచ్చండి, లేదంటే ఇలాగా కొంచెం కొంచెం కలుపుకుంటూ అయినా బూందీని అయితే వేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. మేమైతే కొంచెం కొంచెం కలుపుకుంటూ బూందీని అయితే వేసాము. ఆ పిండి అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్లో 2 గ్లాసులు శనగపిండి, అర గ్లాసు వరకు బియ్యం పిండిని వేసుకుని మళ్ళీ కలుపుకొని సేమ్ ప్రాసెస్లో బూందీని అయితే వేసుకున్నాం అనమాట. ఈ బూందీ అచ్చు వేయడానికి చాలామంది భయపడతారండి, అచ్చు కుదరదు, బాగా రాదు, ఇలా చాలామంది అచ్చు వేయడం కూడా మానేస్తారనమాట. సంక్రాంతికి పిండి పప్పుల్లో ఇదొకటి వేయడం కష్టమని అయితే చాలామంది మానేస్తారు. బూందీ అచ్చు అన్నది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఈ వీడియోలో అయితే కొలతలతో సహా చూపించాను అనమాట, మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా అయితే ఫుల్గా చూసేయండి. చూసారు కదండి, మనం కలుపుకున్న పిండి మొత్తం కూడా బూందీ అయితే అలా రెడీ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇంకా వచ్చేసరికి ఒక ప్లేట్కి నెయ్యి అన్నది అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక కొంచెడు బూందీకి అయితే అచ్చు ఎలా పోసుకోవాలో చూపిస్తాను. కొంచెడు బూందీకి మనకి 2 కేజీల వరకు బెల్లం తీసుకోవాలి. మేము ఒక్కసారి కొంచెడు అచ్చు పోయకుండా కొంచెడులో సగం అంటే కేజీ కేజీ. సో కొంచెడు అంటే మనకి 8 దవ్వలు కదండి, మేము ముందు 4 దవ్వలు బూందీకి అయితే అచ్చు పోస్తున్నాం అనమాట. కొంచెడు బూందీకి 2 కేజీలు బెల్లం అండి. సో ఇదే అనమాట కొలత వచ్చేసరికి. బెల్లం అయితే కొంచెడికి 2 కేజీల వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కొంచెడు బూందీకి అచ్చు వేయకుండా కొంచెంలో సగం సగం 2 సార్లు అయితే అచ్చుని వేస్తున్నామండి, సగం సగం తీసుకొని. అంటే కేజీ బెల్లంకి అయితే అచ్చు అయితే ఇప్పుడు పోసుకుంటున్నాము. సో అందుకే కొంచెంలో సగం బూందీని తీసుకుని ఒక సపరేట్ గిన్నెలోకి అయితే పోసుకున్నాం అనమాట.
ఇప్పుడు అందులోకి కేజీ బెల్లం తీసుకోవాలి. ఆ బెల్లం మొత్తం కూడా చిన్న చిన్న ముక్కల కింద చిత్త కొట్టుకోవాలి, లేదంటే కోరుకున్నా పర్వాలేదండి, ముక్కల కింద కొట్టుకున్నా సరిపోతుంది. చూసారు కదండి, అలా చిన్న చిన్న ముక్కల కింద చిత్త కొట్టుకోవాలి. ఇప్పుడు మనం పాకం పట్టుకునే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కేజీ బెల్లానికి కొన్ని వాటర్ పోసుకొని అలా కొంచెం మందమంటి గిన్నెలోనే మనం పాకం అయితే రెడీ చేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు అందులో వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. హైలోనే ఉంచుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు ఉంచుకోవాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత పాకంలో అయిన తర్వాత మనం కొంచెం లో ఫ్లేమ్లో ఉంచుకొని పాకం దగ్గరికి వచ్చేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ చూసుకోవాలి. దగ్గరుండి చూసుకోవాలండి. చూసారు కదండి, అలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత పాకం దగ్గరకు వస్తుంది అనుకున్నప్పుడు మనం ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ విధంగా వస్తే మనకి పాకం అన్నది పర్ఫెక్ట్గా వచ్చినట్టే. లైట్గా సౌండ్ వస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువ సౌండ్ రాకూడదు. ఇంకా మనకి పాకం రెడీ అయింది అనుకునేసరికి స్టవ్ ఆఫ్ చేసుకొని అందులోకి 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇంకా వెంటనే కూడా మనం తీసుకున్న బూందీని అందులోకి వేసేసుకొని ఒకరు పోయడం ఒకరు కలపడం ఉండాలండి. ఇక్కడ ఇద్దరు ఉండాలి. అలా మొత్తం పాకం కూడా బూందీకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ముందుగా నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్ ఉంది కదండి, దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే చిన్ని బౌల్ కూడా తీసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా పాకం రాగానే ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోవాలండి బూందీ వేయడం. అందుకే బూందీ అచ్చు వేసేటప్పుడు ఇద్దరు కంపల్సరీ ఉండాలండి. ఒకరు పోసినప్పుడు బాగా కలుపుకోవాలి. ఇంకా అచ్చు మొత్తం అలా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి. ఆ వేడి మీదే మనకి అచ్చు అన్నది స్ప్రెడ్ అవుతుందండి. చూసారు కదండి, చాలా అంటే చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఒక ఇద్దరు ఉంటే సరిపోతుంది అనమాట. అది కూడా బూందీ వేసినప్పుడు కలుపుకోవడానికి ఇద్దరు ఉంటే సరిపోతుంది. ఇంకా కొంచెం లైట్గా చల్లారిన తర్వాత మనం పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఆ వేడి మీదే కట్ చేస్తే మనకి చల్లారిన తర్వాత పీసెస్ కింద సపరేట్ అవుతాయి. ఇంకా ముందుగా పోసుకున్న అచ్చు మొత్తం కూడా అలా చాక్తో కట్ చేసుకుంటే మనకి చల్లారిన తర్వాత పీసెస్ కింద వచ్చేస్తాయి. చూసారు కదండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చాలా పర్ఫెక్ట్గా అయితే అచ్చు వచ్చిందండి.
మేము ముందు సగం పోసాం కదా అచ్చు, మిగతా సగం కూడా చూసారు కదా, అది కూడా సేమ్ ప్రాసెస్లో అయితే చేసాము. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. మీరు కూడా తప్పకుండా ఈసారి ఈ కొలతలతో అయితే ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఈ సంక్రాంతికి మీరేమో పిండి వంటలు వండుకున్నారో కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ సంక్రాంతికి ఎవరెవరు బూందీ అచ్చు వేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ వల్ల మాకు చాలా అంటే చాలా యూజ్ ఉంటుందండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Please to like, share and comment. Please to subscribe. Bye bye.